Hyderabad tribal welfare అధికారి జ్యోతి అస్వస్థకు గురయ్యారు. దీంతో ఆమెను ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. నిన్న లంచం తీసుకుంటూ జ్యోతి ఏసీబీ అధికారులకు పట్టుబడ్డారు. ఆమె ఇంట్లో జరిపిన సోదాల్లో అరవై ఐదు లక్షల నగదు స్వాధీనం చేసుకున్నారు. జగజ్యోతి ఇంట్లో రెండున్నర కిలోల బంగారు ఆభరణాలు స్వాధీనం చేసుకున్నారు. బిల్లులు మంజూరుకు కాంట్రాక్టుల నుంచి ఎనభై నాలుగు వేల లంచం తీసుకుంటుండగా అధికారులు ఆమెను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఇంట్లో సోదాల అనంతరం జ్యోతిని అరెస్టు చేసి చంచల్గూడ జైలుకు తరలించారు. ఈ క్రమంలోనే ఆమె అస్వస్థకు గురయ్యారు. ప్రస్తుతం జ్యోతి ఆరోగ్యం నిలకడగా ఉందని, ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ఉస్మానియా ఆసుపత్రి సూపరింటెండెంట్ నాగేందర్ చెప్పారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ఉషా లైవ్ ద్వారా అందిస్తారు. చెప్పండి ఉషా.
అబితా, నిన్న సాయంత్రం ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ జగజ్యోతిని నిన్న సాయంత్రం ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. ఎనభై నాలుగు వేలు లంచం తీసుకుంటూ ఏదైతే కాంట్రాక్ట్కి సంబంధించి ఒక వ్యక్తి దగ్గర లంచం తీసుకున్నటువంటి జగజ్యోతిని అరెస్టు చేశారు పోలీసులు. నిన్న సాయంత్రం చంచల్గూడ జైలుకు తరలించారు. నిన్న సాయంత్రం తొమ్మిది గంటలు ఆ సమయంలో నిన్న రాత్రి ఆమెకి అస్వస్థత తీవ్ర అస్వస్థతకు గురవడంతో వెంటనే ఉస్మానియా హాస్పిటల్కి తరలించారు. ఉస్మానియా హాస్పిటల్లో తనకి సంబంధించినటువంటి బీపీ, బ్లడ్, అలాగే షుగర్ లెవెల్స్కి సంబంధించి కూడా టెస్టులు అయితే చేశారు ఉస్మానియా హాస్పిటల్ వైద్యులు. ప్రస్తుతం అయితే తన ఆరోగ్యం నిలకడగానే ఉంది. మరొక టెస్ట్ ఏదైతే ఉందో జ్యోతికి సంబంధించి టుడే ఈకో అనే టెస్ట్ని సంబంధించి మాత్రం రిజల్ట్ రావాలి. దీనికి సంబంధించి రిజల్ట్ వచ్చిన తర్వాత తన హెల్త్ కండిషన్ అయితే నార్మల్గానే ఉందనేసి తెలుస్తూ చెప్తున్నారు ఉస్మానియా వైద్యులు. ప్రస్తుతం అయితే చంచల్గూడ జైల్లో తరలించిన వెంటనే బీపీ డౌన్ అవడంతోనే తను తీవ్ర అస్వస్థతకు గురైంది అన్న కోణంలోనే ఆ వైద్యులు అయితే పేర్కొనడం జరిగింది. ఓవరాల్ గా చూసుకున్నట్టయితే ఇటీవల కాలంలో అవినీతి అవినీతి శాఖకు ఏసీబీ అధికారులకు అనేక మంది కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్ పట్టుబడడం జరిగింది. గతంలో బాలకృష్ణ కేసు మరొక ముందే మళ్ళీ ఈ ఏసీబీ అధికారి ఏదైతే జాయింట్ ఎగ్జిక్యూటివ్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అయినటువంటి జగజ్యోతి ఎనభై నాలుగు వేలు లంచం తీసుకుంటూ దొరికిన విషయము నిన్న సాయంత్రం పట్టుబడింది. మసబ్ ట్యాంక్ లో ఎగ్జిక్యూటివ్ ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో ఇందులో ఆమె రెడ్ హ్యాండెడ్ గా దొరకడం జరిగింది. ప్రస్తుతం ఏసీబీ అధికారులు నిన్న సాయంత్రం మొత్తం కూడా తన నివాసంలో సోదాలు చేయగా రెండున్నర కిలో రెండున్నర కేజీల బంగారం అలాగే అరవై రెండు లక్షల దాకా నగదు ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా పడి ఉండటంతో ఏసీబీ అధికారులు సోదాల్లో భాగంగా ఈ మొత్తాన్ని కూడా సీజ్ చేశారు. ఈ నగదుకి సంబంధించి అలాగే తన ఆర్థిక లావాదేవీలు, స్థిర చరాస్తులకి సంబంధించి కూడా కూ కూలంకషంగా పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయడానికైతే ఏసీబీ అధికారులు రంగం సిద్ధం చేసుకున్నాడు. ఈ తరుణంలో జగజ్యోతికి అస్వస్థత రావడంతో నిన్న సాయంత్రం ఉస్మానియా హాస్పిటల్కి తరలించారు. మరోవైపు ఏసీబీ కోర్టులో ఏసీబీ అధికారులు అయితే జగజ్యోతిని కస్టడీకి ఇవ్వాల్సిందిగా పిటిషన్ కూడా దాఖలు చేశారు. కస్టడీలోకి వచ్చిన అనంతరం తన వద్ద నుంచి పూర్తి సమాచారాన్ని సేకరించే అవకాశం ఉంటుంది. Abitha.
Right, thank you Usha.